నమస్తే, నా పేరు నాగశ్రీ. శ్రీ డివోషనల్ ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, తమ జీవితం హాయిగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, భార్య పిల్లలు ఇలా అందరితో కలిసిమెలిసి ఉంటూ సంతోషాలు పంచుకుంటూ హాయిగా సాగిపోవాలి జీవనం అని అనుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది ఇళ్లలో చూస్తూ ఉంటే అప్పటి వరకు కూడా సంతోషంగా ఉంటారు, సడన్గా గొడవలు వచ్చేస్తూ ఉంటాయి, ఏదో ఒక దానికి చికాకు పడుతూ ఉంటారు. తండ్రి కొడుక్కి పడదు, తల్లి కొడుక్కి పడదు, లేదు అంటే అన్నదమ్ములకి పడదు, అక్క చెల్లుడికి పడదు, అక్క తమ్ముడికి పడదు, ఇట్లా ఏదో ఒక గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు ఏమవుతుందంటే సంతోషం అంతా ఆవిరైపోతూ ఉంటుంది, మానసికంగా చాలా బాధపడుతూ ఉంటారు. అవన్నీ తలుచుకుని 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 బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఏదైనా తలపెట్టినప్పుడు ఆ పని అవ్వక చాలా చికాకు పడుతూ ఉంటారు. కొంతమందికి అనారోగ్య విషయం చూసుకుంటే ఏమీ ఉండదు, టెస్టులు చేస్తూ ఉంటారు, అలాగే అందరికీ చూపించుకుంటూ ఉంటారు, అయినా సరే ఏదో ఒక దీర్ఘకాల అనారోగ్యంగా వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. ఇటువంటి పరిస్థితులు ఇళ్లలో ఉన్నప్పుడు మానసిక చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. అయితే గమనించండి, ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి అనుకోండి, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టుగా మీరు గుర్తించాల్సి ఉంటుంది. అసలు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎందుకు వస్తుందో తెలుసా? ముందు ఇల్లు పరిశుభ్రంగా లేకపోతే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. కొంతమంది చూడండి, ఒకటే మగవారైనా సరే ఆడవారైనా సరే ఒకటే నైటీ లేదంటే ఒకటే లుంగిని అలా 2-3 రోజుల పాటు వాడేస్తూ ఉంటారు. మురికిగా అయిపోయినా కూడా వాడుతూ ఉంటారు. అట్లా చేయకూడదు. పరిశుభ్రమైన బట్టలు ధరించాలి. సామాన్లు అది అవసరమో తెలీదు, అనవసరమో తెలీదు, మూల మూల పోగు పెట్టేస్తూ ఉంటారు. చెక్క సామాన్లు కావచ్చు, కుర్చీలు కావచ్చు, అసలు పనికిరానప్పుడు అవి తీసుకెళ్ళి బయట పడేసేయాలి. ఇలా పనికిరాని వస్తువులతోటి ఇరుకిరుగ్గా ఇల్లంతా నింపేస్తే నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఏ ఇంట్లో అయితే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ ఇంట్లో ప్రతి పనిలో కూడా సక్సెస్ అవుతారు. నా స్వ అనుభవంతో మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మరి ఈ నెగిటివ్ ఎనర్జీని మనం ఎలా పోగొట్టుకోవాలి ఏంటి అని అంటే, మీరు చేయవలసింది ఏంటంటే మీ ఇంట్లో ఉన్న పాత సామాన్ అంతా కూడా తీసుకెళ్ళి బయట పాడేసేయండి. ఇది నాకు అవసరం లేదని అనుకుంటారా, తీసేసి బయట పడేసేయండి. ఒకవేళ పని చేస్తుంది అనుకుంటే ఎవరికైనా ఇచ్చేసేయండి. అలాగే పాత బట్టలు ఎవరికి ఇవ్వకుండా ఏం చేస్తూ ఉంటారంటే మూటలు మూటలు కట్టి ఉంచేస్తూ ఉంటారు. అది కూడా నెగిటివ్ ఎనర్జీ పెరగడానికి అవకాశం అవుతుంది. అందుచేత బాగున్నప్పుడే ఎవరికైనా చక్కగా ఆ బట్టలు ఇచ్చేయండి, వాళ్ళు యూజ్ చేసుకుంటారు. కొంతమంది పుస్తకాలు, పాత పుస్తకాలు అలా ఉంచేస్తూ ఉంటారు. అది కూడా నెగిటివ్ ఎనర్జీ పెరగడానికి ఒక కారణం అవుతుంది. అలాంటివన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. ఇక తర్వాత ఏం చేస్తారంటే అన్ని గదుల్లో కూడా మీరు కొద్దిగా ఉప్పుని ఏదైనా చిన్న గిన్నెలో వేసి అన్ని గదుల్లో మూల మూల పెడుతురండి. ఒక 48 గంటల తర్వాత ఆ ఉప్పుని తీసేయండి. ఉప్పుకి ఈ నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంది.
చూడండి, మన పిల్లలు పడుకోక ఇబ్బంది పడుతుంటే మన పెద్దలు ఏమంటారు? దిష్టి తగిలింది ఉప్పు తీయ అంటారు. ఈ ఆచారాలన్నీ నమ్మి తీరాలి. ఇది మూఢనమ్మకం అని కొట్టి పారేయడానికి లేదండి. ఈ ఉప్పు కూడా ఎలాంటి ఉప్పు తీసుకొస్తారంటే గళ్ళుప్పు, అంటే రాళ్ళుప్పు అంటారు కదా, ఆ రాళ్ళుప్పుని కొద్ది కొద్దిగా చిన్న చిన్న కప్పుల్లో వేసి మీ ఇంట్లో అన్ని మూలల్లో పెట్టండి, అన్ని గదుల్లో. 48 గంటల తర్వాత తీసేసేయండి. కొంత నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఇక మీరు నిద్రపోయి లేచిన వెంటనే ఏం చేస్తారు? చాలామంది బెడ్షీట్ని దులపరు, అది అలా ఉంచేసి ఆ దుప్పట్లన్నీ కూడా మడత పెట్టి పక్కన పెట్టేస్తుంటారు. కొంతమంది అయితే అసలు అలా వదిలేస్తారు కూడా. అది కూడా నెగిటివ్ ఎనర్జీ పెరగడానికి కారణమవుతుంది. ఎప్పుడైనా సరే నిద్రపోయి లేచిన తర్వాత ఆ దుప్పటిని శుభ్రంగా దులపాలి. దులిపి మళ్ళీ మంచిగా పక్క వేసి ఆ పక్క బట్టలన్నీ కూడా నీట్గా మడత పెట్టుకోవాలి. ఇటువంటివి చేస్తూ ఉంటే కనుక మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ముందు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పరిశుభ్రత అనేది అలవాటు చేసుకోండి. తర్వాత ఇంట్లో కొంచెం గ్రీనరీగా కనిపించేలా చక్కగా మనీ ప్లాంట్లు కానీ ఏదైనా ఇండోర్ ప్లాంట్స్ కానీ పెడుతూ ఉండండి. అవి ఆకుపచ్చగా కనబడి మీ మనసుకి ఆహ్లాదాన్ని కలగచేస్తూ ఉంటాయి. ఇక ముఖ్యమైన పని మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే వినాయకుడి వద్ద నిలబడి ఒకసారి నమస్కరించుకుని ఆయనకి వెళ్ళండి. ఎటువంటి విఘ్నాలు రాకుండా పని కూడా అవుతుంది. ముఖ్యంగా మీరు మళ్ళీ మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, నెగిటివ్ ఎనర్జీ అనేది పంపించాల్సిన బాధ్యత మీలోనే ఉంటుంది. అపరిశుభ్రంగా ఉన్నవన్నీ కూడా తీసేసేయండి. ఇది పనికి రాదు అనే వస్తువుని ఇంట్లో ఉంచొద్దు, తీసేసేయండి. ఇంకొకటి కూడా, ఇంట్లో సామాన్ అంతా మనం ఏం చేస్తాం, హాల్లో ఒకలా సెట్ చేసి పెట్టేసుకుంటాం, బెడ్రూమ్లో ఒకలా సెట్ చేసి పెట్టేసుకుంటాం. కానీ అవి అటు ఇటు కదపండి. కదిపితే అక్కడ ఉండిపోయిన నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఇక పాజిటివ్ ఎనర్జీ అనేది ఎలా వస్తుంది అని అంటే మీరు చేయవలసింది ఏంటంటే ధూపం, సాంబ్రాణి ధూపాన్ని సాయంత్రం వేళల్లో దీపం వెలిగించిన తర్వాత ఇల్లంతా కూడా చూపించండి. అలాగే సువాసన భరితమైన అగరత్తులు వెలిగించి పెట్టండి. ఆ సువాసన భరితమైన వాసనకి చక్కగా మీకు ఆహ్లాదంగా అనిపిస్తుంది, మీ మనసు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. దాంతో పాజిటివ్ ఎనర్జీ అనేది మీ బాడీలో ఉంటుంది. సో ఇలా చిన్న చిన్నవి చేయగలిగితే మన జీవన విధానాన్ని మనం మార్చుకోగలుగుతామండి. పెద్ద కష్టమేమీ కాదు. మన ఇంట్లో ఉన్న సమస్యల్ని మనమే వదిలించుకోగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.